అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
భర్తను చంపేందుకు ప్రియుడితో కలిసి పథకం పన్నిన ఆర్మీ జవాన్ భార్యపై కేసు నమోదు. మదనపల్లి జిల్లాను స్వాగతించని వైసీపీ నేతలను మదనపల్లి నుంచి బహిష్కరించాలి డిమాండ్ చేసిన తెలుగు మహిళా నేత పులి మహాలక్ష్మి. మదనపల్లిలో నడి రోడ్డుపై కారులో చెలరేగిన మంటలు, కారు పూర్తిగా దగ్ధం, సురక్షితంగా బయటపడ్డ ప్రయాణికులు. గుడి మాన్యాన్ని కబ్జా చేసిన రియల్ ఎస్టేట్ మాఫియా, దేవుడు భూములను కాపాడాలని గ్రామస్తులు తహసీల్దార్కు ఫిర్యాదు. మదనపల్లి జిల్లా సాధన కోసం ఆరు వందల ముప్పై నాలుగు రోజులు అవిశ్రాంతంగా కష్టపడ్డ ఉద్యమకారులను ఘనంగా సత్కరించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా.
ఇక డీటెయిల్స్ చూస్తే, గత వైసీపీ పాలనలో మదనపల్లిను జిల్లాగా ప్రకటించకుండా రాయచోటి కేంద్రంగా అన్నమయ్య జిల్లా ఏర్పాటు చేయడంలో వైసీపీ నాయకుల పాత్ర క్రియాశీలకంగా ఉందని, నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్నికల హామీలు ఇచ్చిన మాట ప్రకారం మదనపల్లిను జిల్లాగా ప్రకటించడంతో నిన్న జరిగిన మున్సిపల్ సమావేశంలో ధన్యవాదాల తీర్మానానికి అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ సభ నుంచి వెళ్లిపోయిన వైసీపీ నేతల తీరుపై తెలుగుదేశం నేతలు మండిపడ్డారు.
నేడు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం నేతలు కౌన్సిలర్ తులసి రామకృష్ణ, పోతపోలు సుధాకర్, మాజీ కౌన్సిలర్ పులి మహాలక్ష్మి, ఆర్జే వెంకటేష్, మాజీ కౌన్సిలర్లు నీలకంఠ, రాధా, మోడెం సిద్దప్పలు ప్రసంగించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ సుదీర్ఘ చరిత్ర కలిగిన మదనపల్లి జిల్లాగా చేయకుండా గత పాలకులు మదనపల్లి ప్రాంత పది లక్షల ప్రజల మనోభావాలను కాలరాస్తూ రాయచోటి జిల్లాగా ప్రకటించారని, కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక పెద్దలు ముఖ్యమంత్రి చంద్రబాబు, ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ సారథ్యంలో మదనపల్లి జిల్లాగా ప్రకటించడంలో మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాత్ర క్రియాశీలకమని కొనియాడారు. మున్సిపల్ సమావేశంలో వైసీపీ కౌన్సిలర్లు కనీసం జిల్లా ఏర్పడినందుకు ధన్యవాదాలు తీర్మానాన్ని కూడా లెక్క చేయకుండా సభ నుంచి వెళ్లిపోవడం బాధాకరమని, వారికి ప్రజలు తగిన బుద్ధి చెప్తారని హెచ్చరించారు. జిల్లా ఏర్పడ్డాక అభివృద్ధి అన్నది అందరికీ సమానంగా అందుతుందని వైసీపీ నాయకులు తెలుసుకోవాలని సూచించారు. జిల్లాను స్వాగతించకపోతే చరిత్రహీనులుగా మిగిలిపోతారని విమర్శించారు. ఈ కార్యక్రమంలో బాలుస్వామి, కెవి నాగరాజు, మాజీ కౌన్సిలర్ బాబునాయుడు, తలకాయల సీనా, విజయమ్మ, జాఫరునిసా, నాగమణి, చిన్న మహేష్, చెల్లా ఇక్బాల్, బాబ్జీ, బిల్లర్ రామకృష్ణ, ఎర్రబెల్లి వెంకటరమణారెడ్డి పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
జిల్లాను వాళ్ళ నోటితో చెప్పలేకపోతున్నారంటే వాళ్ళ లోప వాళ్ళ కడుపులో రగిలిపోతా ఉంది. ఏమంటే మదనపల్లికి జిల్లా వచ్చేసింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఇక్కడ కనుమరుగైపోతుంది. ఎవరైతే గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లుగా చెప్పుకునే వాళ్ళు ఈ మదనపల్లి ప్రాంతాన్ని తీవ్ర అన్యాయం చేసి మదనపల్లి ప్రాంతంలో అన్ని అంగులు అన్ని ఆర్భాటాలు ఉండి సువిశాలమైనటువంటి ప్రభుత్వ భూములుండి ఇక్కడ రాజధాని ఇక్కడ జిల్లా అయితే ప్రత్యక్షంగా పదివేల మందికి ఉద్యోగాలు, పరోక్షంగా పదివేల మందికి ఉద్యోగాలు, సుమారు ఇరవై వేల మందికి పైగా ఉద్యోగాలు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, పేదలు, బడుగు బలహీన వర్గాలు అభివృద్ధికి చెందుతారు. ఇక్కడ చైతన్యమైనటువంటి ప్రాంతం, ఈ ప్రాంతాన్ని జిల్లాగా ప్రకటిస్తే మా ఆటలు సాగవని ఏదైతే మోకాలడ్డేసినారో వాళ్ళందరికీ కూడా చెంపపెట్టుగా ఈరోజు గౌరవ శాసనసభ్యులు మహమ్మద్ షాజహాన్ బాషా గారు ఈ జిల్లా కోసం అసెంబ్లీలో కావచ్చు, అది అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర కావచ్చు, అనేక మార్లు.
ఈరోజు ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి మా ప్రజెంట్ కౌన్సిలర్స్ కరీముల్లా సార్ గారికి, అలాగే తులసి రామకృష్ణక్క గారికి, గాంధీ అన్న గారికి, ఎక్స్ కౌన్సిలర్స్కి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ఏమనగా, నిన్న మదనపల్లి మున్సిపాలిటీలో కౌన్సిల్ మీటింగ్ జరిగింది. ఆ కౌన్సిల్ మీటింగ్లో ఏమంటే ముఖ్యంగా కౌన్సిల్ మీటింగు మినిమం ఒక వారం రోజుల ముందన్నా ఇవ్వాల్సి వస్తుంది అజెండా. అట్లా ఇవ్వకపోక ఒక ముందు రోజు మాత్రమే అజెండా పంపిణీ చేసి అరవై డెబ్బై అంశ అరవై డెబ్బై అంశాలు దాంట్లో పెట్టేసి జతపరిచి కనీసం చదువుకొని అసలు ఏం సమస్య ఉంది మున్సిపాలిటీకి, మనం ఏం చేయాలా ఏం చేయకూడదు అనే దానిపైన కూడా లేకుండా అజెండా అప్పటికప్పుడు ఇచ్చి రేపే కౌన్సిల్ పెట్టడం ఒకటి, అదొక పొరపాటు. ఇంకొకటి ఏమంటే ఎంతో మంది ఎన్నో రకాలుగా సిపిఐ అయితేనేమి, సిపిఎం అయితేనేమి, ఎంఆర్పిఎస్, బాసు, బిఎస్పి, అలాగే కాంగ్రెస్.
వయసు వచ్చింది, ప్రతి ఒక్కరూ అందరూ మేధావుల్లాగా వార్డులలో గెలిచి మీరు పాలకపక్షం ఏర్పాటు చేస్తే ఒక అభినందన సభ పెట్టకపోవడం అనేది మా మదనపల్లికి పట్టిన దరిద్రం. మీరందరూ దరిద్రంతో కూడుకోండేవాళ్ళు. కనీసము ఒక మా మనుషులు, మా మెజార్టీలో ఉండే మా ముగ్గురు మనుషులు కూడా లేచి ఒక పాలకపక్షంలో ఉండే వాళ్లకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుదాము, మనం మదనపల్లికి జిల్లా వచ్చింది, అందరూ కలిసి పోరాడదాము, కలిసి ఉందాము అని చెప్తే దాన్ని వ్యతిరేకిస్తూ మీరందరూ ఈరోజు దీనికి ముందుగా అజెండా పెట్టాలా? అజెండా పెట్టినప్పుడు మా
అన్ని పార్టీ వాళ్ళు మాకు రావాలని చెప్పి రోడ్ల మీద ధర్నాలు చేసినారు, పోలీసు వాళ్ళతో దెబ్బలు తిన్నారు. అప్పుడు కూడా మీరు జిల్లా చేయకుండా ఎందుకు పనికిరాని ఊరిని మీరు రాయచోటిని చేసుకున్నా కూడా మా మదనపల్లి వాళ్ళంతా కూడా ఇది ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఎలక్షన్ ముందర వచ్చి ఇదే బెంగళూరు బస్ స్టాండ్ సర్కిల్లో ఆయన మాట ఇచ్చి వెళ్ళారు. మీ
మదనపల్లి అంటే చాలా పెట్టినూరమ్మా, చాలా మంచి అభివృద్ధి ఉందమ్మా మీ మదనపల్లి. నేను సీఎం అయితానే మీకు జిల్లా చేస్తానని చెప్పాడు. ఈ పదహారు నెలల్లో జిల్లా వచ్చిన దానికి కారణం కూడా చంద్రబాబు నాయుడు గారు. అట్లే మా అన్నగారు అసెంబ్లీకి ఐదారు సార్లు అసెంబ్లీలో కూర్చున్నప్పుడు కూడా ఆయన స్వార్థం కోసం ఏమీ అడగలేదు, ఏదీ చేయలేదు. ఫస్ట్ మాకు.
ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం ఏమనగా, నిన్న మదనపల్లి మున్సిపాలిటీలో మీటింగ్ జరిగిందండి. ప్రతి నెల కూడా మంత్ ఎండింగ్లో మీటింగ్ జరుగుతుంది. ప్రజల సమస్యల విషయంలో అజెండా అనేది పెడతారు. మదనపల్లి మున్సిపాలిటీలో ఉన్న వైసీపీ మెజార్టీ కౌన్సిల్ ఏం చేస్తుందంటే, అజెండా పెట్టడము ప్రజల సమస్యల గురించి పెడతారు, దేని గురించి పెడతారో తెలియదు. కానీ వీళ్ళు లక్షల లక్షల డబ్బులు ఫోర్టీన్త్ ఫైనాన్స్ అనేది తెలియదు. ఫోర్టీన్త్ ఫైనాన్స్ నుంచి ఎంత ఉంది, ఎంతలో పెడతారు, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ఎంత అమౌంట్ ఉంది, ఎంతలో ఏ వార్డుకు ఎంత శాంక్షన్ చేసి పెడతారు అనేది వివరంగా తెలియదు. ఇష్టారాజ్యంగా లక్షల లక్షల డబ్బులు.
నమస్కారం. నిన్నటి దినము మదనపల్లి మున్సిపాలిటీలో మున్సిపల్ సమావేశంలో ఎజెండా చర్చించకుండా కేవలం మన జిల్లా గురించి మా అక్కడ చర్చించాలని చెప్పి పట్టుబట్టినటువంటి మా కౌన్సిలర్లు తులసి రామకృష్ణ గారు, నాగార్జున బాబు గారు, సీనియర్ కౌన్సిలర్ కరీముల్లా గారు ఈ జిల్లా గురించి ఒక చర్చించి అభినందనలు తెలియజేద్దామని అక్కడ మున్సిపాలిటీలో చెప్తే అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్లు దానికి ఆమోదించకుండా అడ్డుపడి నానా.
మదనపల్లి పట్టణానికి జిల్లా కావాలని చెప్పి పార్టీలకు అతీతంగా, ఒక సంఘాలకు అతీతంగా, సంఘ నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, మేధావులు కావచ్చు, ఎలాంటి ఎన్నో ఉద్యమాలు చేసి ఈరోజు మదనపల్లి జిల్లాకు రావాల్సింది మీ ప్రభుత్వంలో మీరు డైవర్ట్ చేసి కావాలని అని చెప్పి ఇక్కడ ఎంపీ కానీ ఉన్న నాయకులు కానీ అందరూ కూడా ఎమ్మెల్యే కానీ ఎవరు పట్టించుకోకుండా ఇక్కడ రావాల్సిన జిల్లా, ఈ జిల్లాకు అనుకూలమైన స్థలం అని చెప్పి ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటా ఉంటే మీరు దుర్బుద్ధితో దుర్మార్గంగా ఇది ఈ జిల్లా కాకుండా వేరే ఊరికి తరలించి మీ ఇష్టానుసారం చేస్తే ఇది జరిగిన సక్రమైన న్యాయం కాదు. ప్రజలందరూ కూడా దీని గురించి బాధపడ్డారు, ఇది దుర్మార్గంగా చేసినారన్న.
ఈ మున్సిపాలిటీలో ఏ కార్యక్రమాలు చేయాలన్నా ఎన్నుకోబడినా లేకపోతే ఏకగ్రీవంగా ఎన్నుకున్న కౌన్సిలర్లు ముందే మాట్లాడడానికి ఒక అజెండాను పంపిస్తారు. ఆ అజెండాను అనుసరించి మనం ముందే ప్రిపేర్ అయ్యి ఏ
కౌన్సిల్లో దాదాపు వైసీపీ వాళ్ళు దాదాపు ముప్పై రెండు మంది ఉన్నారు. ముగ్గురు తెలుగుదేశం కౌన్సిలర్స్ ఉన్నారు, మద్దతు ఇచ్చేవాళ్ళు మన కౌన్సిలర్లు. అయితే ఇంతమంది మదనపల్లి జిల్లా వచ్చిందని చెప్పి ప్రజా సంఘాలు, ప్రతిపక్షాలు అయితే వీళ్ళు మన వేరే పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా చాలా మంది సంతోషపడతారు. సంతోషపడి ఈరోజు అందరూ కూడా మదనపల్లి ఎక్కడ చూసినా కూడా ఆనందంగా, ఎక్కడ చూసినా కూడా ప్రజలు కానీ ఇంకా మిగతా వాళ్ళు కానీ అందరూ కూడా మే మేధావులు అందరూ కూడా చాలా సంతోషపడ్డారు. అలాంటి విషయంలో నిన్న జరిగిన కౌన్సిల్లో దాదాపు సబ్జెక్ట్ కూడా అజెండాలో పెట్టకుండా నిన్న
మదనపల్లి పట్టణం ప్రముఖ తెలుగుదేశం నాయకులు మార్పురి శశిధర్రావుకు చెందిన కళ్యాణ మండపంలో నేడు మదనపల్లి జిల్లా కోసం వైసీపీ పాలనలో కేసులు పెట్టించుకున్న నేతలతో పాటు ఉద్యమాల్లో పాలు పంచుకున్న ఉద్యమకారులను ఎమ్మెల్యే షాజహాన్ బాషాతో పాటు ఘనంగా సత్కరించారు.
ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత వైసీపీ పాలనలో మదనపల్లిను జిల్లాగా కాకుండా రాయచోటిగా ప్రకటించడంతో తీవ్రంగా నిరసించిన మదనపల్లి ప్రాంత ప్రజలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపట్టారు. అయినా చెలించని వైసీపీ ప్రభుత్వం మదనపల్లికు బదులుగా రాయచోటిని జిల్లాగా ప్రకటించడంతో తీవ్ర నిరాశతో ఉద్యమాల రూపంలో నిరసనలు చేపట్టిన పలువురి నేతలపై అప్పటి ప్రభుత్వం కేసులు నమోదు చేసిందని, వాటన్నిటినీ పెద్దలు చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ తో మాట్లాడి కేసులు తొలగించేందుకు చర్యలు చేపడతామని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో town bank chairman Nadendla Vidyasagar, P T M Sivaprasad, Vijaya Bharathi విద్యా సంస్థల అధినేత డాక్టర్ సేతు, రాటకొండ గురుప్రసాద్, జనసేన దారం అనిత, సీనియర్ జనసేన నాయకులు Ramanjaneyulu, Yamala Sudarshanam, C P I Krishnappa, B S P party Gautam, B J P party పట్టణ అధ్యక్షుడు బర్నేపల్లి రవికుమార్, కాంగ్రెస్ పార్టీ రెడ్డి సాహెబ్, మిట్స్ కళాశాల ప్రతినిధి తులసిరామ్ నాయుడు, హెరిటేజ్ రమేష్, వెంకటేశ్వర స్వామి ఆలయ chairman Naveen Chowdary, fort director Lalithamma, Chaitanya అనాథ బాలల పునరావాస కేంద్రం వ్యవస్థాపకులు ఆనంద్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నరేంద్ర, మాల మహానాడు నేత గూండాల మనోహర్, సిద్ధార్థ కళాశాల ప్రిన్సిపల్ వెంకటరెడ్డి, కోనేటి దివాకర్, మాజీ మండల విద్యాశాఖ అధికారి పోతబోలు రెడ్డప్ప, బీటీ కళాశాల కరస్పాండెంట్ మునిరత్నం పెద్ద ఎత్తున తెలుగుదేశం నేతలు పాల్గొన్నారు.
ఓహో చూలు విప్పి దూకినది ఎల్లో సింహము, దడుసుకొని ఉరుకుతది రౌడీ సంఘము. జై జై చంద్రన్న జై జై జై, నిన్ను పేదవడన్న ముందడుగై.
కోరమీసం పెట్టినది తెలుగుదేశము, తలరాత మార్చుకుంటది ఆంధ్ర రాష్ట్రము. జై జై చంద్రన్న జై జై జై, నిన్న పేదవడన్న ముందడుగై.
ఈ కంట్రీ టాప్ ఫైవ్ స్కూల్లో జిడ్డు కృష్ణమూర్తి గారి ఏదైతే స్కూల్ ఉందో అది కంట్రీలోనే టాప్ ఫైవ్ లో ఉంది రిషివాలి స్కూల్. ఇదే కాకుండా మీకు మొత్తం రాష్ట్రానికి ఎక్కడైనా డిగ్రీ కళాశాల ఉన్నిందంటే అది మదనపల్లిలో. ఇదే కాకుండా ఎమ్మెల్యే హాస్పిటల్ ఉన్నిందంటే రాయలసీమ వరకు ఎక్కడైనా ఉన్నిందంటే అది రాయలసీమ, దాదాపు ఇటు చిత్తూరు వరకు, దాదాపు ఇటు కోలారు వరకు, ఇటు కడప, పులివెందుల ఈ చుట్టుపక్కలంతా ఎమ్మెల్యేల హాస్పిటల్ సేవలు ఎనలేనివి. అదేవిధంగా మీకు తెలుసలేదు, డిగ్రీ కళాశాలలో కాకినాడ వరకు డిగ్రీ కళాశాల లేదు, కర్నూలులో లేదు. ఆ రోజు ఏదన్నా ఉందంటే హైదరాబాద్లో ఉన్నింది, మద్రాసులో ఉన్నింది, బెంగళూరులో ఉన్నింది. తర్వాత ఎక్కడైనా డిగ్రీ కళాశాల ఉన్నిందంటే అది మదనపల్లి బీటీ కళాశాల అని చెప్పి తెలియజేస్తున్నాను. రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇక్కడికి వచ్చి మొట్టమొదటిసారిగా ఆంగ్లేయులు బెంగాలీ భాష నుంచి ఆంగ్లేయులు ట్రాన్స్లేట్ చేసి ఇప్పుడు కూడా చూడండి ఆ ఇంగ్లీష్లో ఆ గొలుసు రాతలో ఎంత ఎంత అందంగా ఉంది ఆ రాత. అది మొట్టమొదటిసారిగా ఇక్కడ పాడిన చరిత్ర మన మదనపల్లిది. ఇన్ని హంగులు కలిగిన మదనపల్లి, ఏ ఒక్కరి పరిచయం అవసరం లేని మదనపల్లి, ఇన్ని సంవత్సరాల తరువాత పెద్దలు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఎలక్షన్లో ఇచ్చిన మాట ఇచ్చినట్టు ఆ మాట నిలబెట్టుకొని ఈరోజు మదనపల్లి ఇచ్చిన దానికి నేను ఆయనకి, పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి మదనపల్లి కాన్స్టిట్యున్సీ ప్రజలు జీవితాంతం రుణపడి ఉండామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా ఇప్పుడు మనకు మన అభివృద్ధి మన ధ్యేయం, మన పిల్లల భవిష్యత్తు.
ఇరిగేషన్ అధికారులు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలతో కలిసి ఎమ్మెల్యే షాజహాన్ బాషా వేంపల్లి చెరువును సందర్శించారు.
పది రోజులుగా కురుస్తున్న వర్షాలకు పూర్తిగా నిండిన వేంపల్లి చెరువుకు టెంకాయలు కొట్టి పూజ నిర్వహించారు. అనంతరం చెరువులోని నీటిని కాలువ ద్వారా రైతులు అందజేసి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమృద్ధి సమృద్ధిగా కురిసిన వర్షాలకు చెరువులు నిండు కుండను తలపిస్తున్నాయని, రైతులకు సమృద్ధిగా పంటలకు నీరు అందించే కార్యక్రమం రానున్న కాలంలో చేపట్టవచ్చునని తెలిపారు. చెరువు కింద ప్రాంతాలలో బోర్లు రీఫిల్ అయి పంటలకు సరిపడిగా నీరు అందించవచ్చని తెలిపారు. ఈ కార్యక్రమంలో వేంపల్లి పంచాయతీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఇంటర్ కనెక్షన్ కోసము జేసీబీ పెట్టి పంచాయత్ ఫండ్స్ కానీ మండలంలో కానీ జేసీబీ పెట్టి పూర్తిగా వాటర్ లెవెల్ పెంచుతూ గ్రౌండ్ వాటర్ టేబుల్ పెంచడానికి రైతులందరూ బాధ్యతగా పనిచేస్తున్నారు. అదే క్రమంగా ప్రభుత్వం కూడా పనిచేస్తుంది. ఈరోజు పెద్దలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఎక్కడ చూస్తే సకాలంలో వర్షాలు, వర్షాలతో పాటు ఎక్కడ చూస్తే చెరువులన్నీ నిండిపోతున్నాయి, ఎక్కడ చూస్తే వాటర్ టేబుల్ అంతా పెరుగుతున్నది, నీటి సమస్య శాశ్వత పరిష్కారం అవుతున్నది. ఈరోజు మనము సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్స్ కూడా నింపుతున్నాము. దానికి పన్నెండు కోట్ల రూపాయల నుంచి శాంక్షన్ ఇస్తున్నాము. ఈరోజు మున్సిపల్ ఎంఏ ఈఎన్సీ గారు కూడా వచ్చారు. దానికి అభివృద్ధి దిశలో మదనపల్లికి ఈరోజు జిల్లా అయిన తర్వాత పూర్తి స్థాయిగా అభివృద్ధి చేసేయడానికి బాధ్యత తీసుకొని పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముందుకు నడుస్తున్నారు. అదే క్రమంగా ఈరోజు పైన ఉన్న గుర్రం చెరువు, గుర్రం చెరువు కూడా.
మదనపల్లి పట్టణం కదిరి రోడ్లోని రాయలసీమ స్కూల్ సమీపంలోని జాతీయ రహదారిపై వెళ్తున్న కారులో పెట్రోల్ ట్యాంక్ లీక్ అయ్యి ఒక్కసారిగా మంటలు చెలరేగి కారు పూర్తిగా దగ్ధమైంది.
మదనపల్లి పట్టణంలోని కురవంక నుండి బైపాస్ రోడ్డులో గల యోగా సెంటర్కు వెళ్తుండగా ఘటన. మదనపల్లి పట్టణం కురవంకకు చెందిన రఘునాథ్ సోదరి భారతి మంటల నుండి సురక్షితంగా బయటపడ్డారు. కారు యజమాని ఎన్ఆర్జీఎస్లో ఏఈగా విధులు నిర్వహిస్తున్నట్లు మీడియాకు వెల్లడించారు.
వికోట మండలం ఉన్నటువంటి చౌడేశ్వరి అమ్మ ఆలయం భూమిని కొందరు రాత్రికి రాత్రి రోడ్డు వేసి అక్కడ ఉన్నటువంటి చెట్లు నరికిన ఘటన చోటు చేసుకుంది.
గుడి మాన్యాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని చౌడేశ్వరి ఆలయ కమిటీలు గాండ్ల సంఘం వాళ్ళు మండిపడ్డారు. ఆలయ భూమి కబ్జా చేసిన వారిపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఎంఆర్ఓకు వినతిపత్రం అందజేసిన స్థానికులు తక్షణమే చర్యలు తీసుకుంటామని ఎంఆర్ఓ చెప్పారు. గుడి మాన్యాన్ని ఆక్రమించిన వారిపై చర్యలు తీసుకోవాలని గాండ్ల సంఘ నాయకులు చెప్పారు.
కోట మండలం నెర్నపల్లి గ్రామ పంచాయతీలో చౌడేశ్వరి దేవత భూమి ఉంది. దానికి మేము దాదాపుగా నూట యాభై ఏళ్ళుగా ధర్మకర్తలుగా వహిస్తున్నాము. అక్కడ రాత్రికి రాత్రి.
గుడి జాగాలో కొందరు నైట్కి నైట్ దావ చేసుకుని ఉన్నారు.
పలమనేరు సీఐ మురళీమోహన్ మీడియాకు తెలిపిన సమాచారం మేరకు కోతిగుట్ట గ్రామానికి చెందిన సి వెంకటేశులు ఆర్మీ నందు పనిచేస్తూ ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇంటికి వస్తూ పోతూ ఉండేవాడు. ఈ క్రమంలో తన భార్య శిల్ప పలమనేరు మండలం నూనెవారిపల్లి గ్రామానికి చెందిన కనకరాజు కుమారుడు ఎం వెంకటేష్ తో అక్రమ సంబంధం ఏర్పరచుకున్నదని తెలుసుకుని భార్య భర్త గొడవ పడ్డారు.
ఈ విషయం శిల్ప తన ప్రియుడు ఎం వెంకటేష్ తో చెప్పగా, నీ భర్త ఉండగా మనమిద్దరం కలుసుకోవడం కష్టమవుతుందని, నీ భర్త సెలవులో వచ్చినప్పుడు ఎలాగైనా చంపేద్దామని లవర్స్ ప్లాన్ చేశారు. ఈ నేపథ్యంలో సెలవులో తన ఇంటికి వచ్చిన సి వెంకటేశ్వరుపై పదహారు ఐదు రెండు వేల ఇరవై ఐదవ తేదీ రాత్రి సుమారు పది గంటల సమయంలో శిల్ప నూనె కాచి తన భర్త ముఖం, తల, మొండెం భాగం పైన పోసి అక్కడి నుంచి తన ప్రియుడితో పారిపోయింది. అందులకు గాను పలమనేరు పోలీస్ స్టేషన్ నందు C number one fifty eight by two zero two five U by section one nought nine one sixty one two R by W three five B N S case నమోదు చేసి ఏ వన్ శిల్ప మరియు ఏ టూ ఎం వెంకటేష్లను ఉన్నతాధికారుల ఉత్తర్వుల మేరకు పరారీలో ఉన్న ముద్దాయిలను అరెస్ట్ చేసి రిమాండ్కు పంపడమైనదన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ స్వర్ణ తేజతో పాటు పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
నూనెవారిపల్లె వాళ్ళిద్దరు కలిసి అతని పైన నూనె పోసి చంపడానికి హత్యాయత్నం చేసినట్లు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేయడం జరిగింది. హత్యాయత్నం కేసు నమోదు చేయడం జరిగింది. అప్పటి నుంచి అతని భార్య శిల్ప మరియు ఆమె స్నేహితుడు వెంకటేశ్వర పరారీలో ఉన్నారు. మొన్నటి దినం సమాచారం పైన వాళ్ళని పట్టుకొని త్రీ not seven అంటే అటెంప్ట్ మర్డర్ కేసు కింద రిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం వీళ్ళు చిత్తూరు డిస్ట్రిక్ట్ జైల్లో ఉన్నారు. ఈ శిల్పాకు వెంకటేశ్వర్లకు ఆల్రెడీ ముగ్గురు పిల్లలు సంతానం ఉన్నారు. ఈ
బాల్యంలో స్కూలుకు వెళ్లిన నాటి స్మృతులను గుర్తుకు తెచ్చే మూవీ స్కూల్ లైఫ్ అని రాయలసీమ ప్రాంత వాసిగా రాయలసీమ ప్రాంతంలో తీసిన ఈ స్కూల్ లైఫ్ సినిమాను ప్రతి ఒక్కరూ ఆదరించాలని cinema director cum hero Pulivendula Mahesh విజ్ఞప్తి చేశారు.
ఆదివారం మదనపల్లె రవి సినిమా థియేటర్లో స్కూల్ లైఫ్ సినిమాను ప్రేక్షకులతో కలిసి వీక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో హీరో పులివెందుల మహేష్ మాట్లాడుతూ, ఈ ప్రాంత వాసులు సైతం సినిమాలో రాణించారని, వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీయాలన్న ఉద్దేశంతో తన ఆస్తులు అమ్ముకుని స్కూల్ లైఫ్ సినిమాను తెరకెక్కించడం జరిగిందన్నారు. సుమారు రెండు కోట్ల రూపాయలు వెచ్చించి ఒకటిన్నర నెలపాటు శ్రమించి పన్నెండు లొకేషన్లలో ఈ సినిమాను తీశామన్నారు. ఇందులో సుమారు రాయలసీమ ప్రాంత వాసులు రెండు వందల మంది ఆర్టిస్టులు నటించారని, చిన్ననాటి స్మృతులను జ్ఞప్తికి ఈ సినిమాలో రైతు కష్టాలు, తల్లిదండ్రుల కష్టాలు, వారి పాత్ర ప్రతిదీ మనసుకు హత్తుకునేలా తీశామన్నారు. ముఖ్యంగా ప్రేమ అనేది ప్రతి ఒక్కరిలో ఉంటుందని, తల్లిదండ్రుల మీద చూపించే ప్రేమ ఒకలా, గురువుల మీద చూపే మరొకలా, తోటి స్నేహితులతో ఇలా ప్రేమ అనే కోణం ఒకరి మీద కాదు, మన చుట్టూ ఉండే ప్రతి ఒక్కరి మీద ఒకలా ఉంటుందని ఇతిహాసంతో ఈ సినిమా తీశామన్నారు. అంతేకాకుండా ఒక ఆడపిల్ల మీద మనం చెడు ఉద్దేశంతో చూసినప్పుడు మన ఇంట్లోనూ ఒక ఆడపిల్ల ఉందనే విషయాన్ని గ్రహించాలని విషయాన్ని చూపిస్తూ ఈ సినిమా తీయటం జరిగిందన్నారు. ఎంతో కష్టంతో సమాజానికి ఓ చక్కని మెసేజ్ ఓరియంటెడ్ సినిమా తీశామని, అయితే మన ప్రాంత వాసులు ఈ సినిమాను ఆదరించడం లేదని, దీంతో సినిమాను కొన్ని డిస్ట్రిబ్యూటర్లు తీవ్రంగా నష్టపోతున్నారన్నారు. ఎప్పటికైనా ప్రజలు ఆలోచించి రాయలసీమ ప్రాంత వాసులను ప్రోత్సహించే విధంగా సినిమాను ఆదరించాలని కోరారు. ఈ సమావేశంలో cinema producer Ganga Bhavani, Madanapalle distributor Kondapalli Anand, cinema villain మదనపల్లెకు చెందిన నరేష్, పట్టణ వాసులు శివరాం రెడ్డి, మోహన్, రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
పులివెందుల మహేష్, నేను school life movie hero and director. మన స్కూల్ లైఫ్ సినిమా కాన్సెప్ట్ వచ్చిందండి ఇప్పుడు జరుగుతున్న ఆడపడుచుల మీద అన్యాయం గురించి అండి. అలాగే ప్రేమ అంటే సెక్స్ హగ్గు అనుకుంటారు, అది కాదండి. ప్రేమ అంటే శరీరంతో సంబంధం లేదు, మనసుతో సంబంధం అనే కాన్సెప్ట్ అండి మా స్కూల్ లైఫ్ సినిమా. సో ఇప్పుడు జరుగుతున్న అన్యాయం ఆడ మీద ఆడబిడ్డ మీద చేయేస్తున్నారు కదా, ఆడబిడ్డ మీద చేయేసేటప్పుడు మన ఇంట్లో ఒక ఆడబిడ్డ ఉంది, మన ఇంట్లో ఒక భార్య ఉంది, మన ఇంట్లో ఒక తల్లి ఉంది అనే కాన్సెప్ట్ మీద తీసానండి. ఎందుకంటే మా రాయలసీమ అంటే కత్తులు బాంబులు అని చూపిస్తా అంటున్నారు కదా, అది కాదండి. మాది మంచి మనస్సు. మా మా సైడ్ ఉండే ఆడపడుచులను పలకరించే పలుపు పిలుపులు వేరు, పలకరింపులు చాలా వేరు, బాగా ఆదరిస్తూ ఉండే ఆ కాన్సెప్ట్తో తీసాను ఇది. ఈ స్కూల్ లైఫ్ సినిమా మీ అందరికీ ఒక జ్ఞాపకం. మీ స్కూల్ లైఫ్లో జరిగిన జ్ఞాపకాలు ఏదైతే ఉన్నదో దాన్ని అనుగుణంగా చేసాం. కొత్తది ఏం తీసుకురాలేదండి. మీ లైఫ్లో మీ లైఫ్లో నా లైఫ్లో అన్నోళ్ళ లైఫ్లో వీళ్ళ లైఫ్లో ఉన్నట్టు మాత్రమే తీసామండి. ఒక్కసారి విజిట్ అవ్వండి సినిమాకి. సినిమా నచ్చలేదనుకోండి అప్పుడు చెప్పండి, మీరు చేత కాదురా, మీరు సినిమా చేయడానికి లేదు, ఎందుకురా మా వంద రూపాయలు తిన్నారా మీరు అని అడగండి. దానికి మేము తల ఇలా, నేనే దీనికి కర్త కర్మక్రియ ఇలా తల దించుకుంటా.
బాగుంది, అన్నీ బాగున్నాయి. కామెడీ ఉంది, ప్లస్ రియాక్షన్ ఉంది, లవ్ స్టోరీ ఉంది. సినిమా అయితే బాగుంది కదా. బాగా యాక్ట్ చేశారు.
బాగా చేసినాడు, బాగా చేసినాడు,
ఫస్ట్ టైం అయినా బాగా యాక్ట్ చేశారు. సినిమా అయితే ఒక రేంజ్లో మన విలన్ నరేష్ గారు భారీగా చేశారండి.
బాగుంది. చూస్తేనే తెలుస్తుంది, అది చూస్తేనే బాగుంది, బాగుంది.
నరేష్ గారు ఇంకా కొన్ని కొన్ని సినిమాలు బాగా చేయాలని, ఇంకా బాగా యాక్ట్ చేయాలని మేము ఆశీర్వదిస్తున్నాం.
ఫస్ట్ క్లాస్గా ఉంది, క్లాస్గా చేసినారు, అన్నీ కోరుకుంటున్నాను. బాగా చేసినాడు, బాగా చేసినాడు.
మదనపల్లి సమీపంలోని Madanapalle Institute of Technology and Science MITS deemed to be University నందు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ గా పనిచేస్తున్న గెనికల సుబ్బారావుకు మిజోరం రాష్ట్రంలోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ వారు డాక్టరేట్ పట్టాను అందజేసినట్లు మిట్స్ డీమ్డ్ ట్యూబ్ యూనివర్సిటీ ఉపకులపతి డాక్టర్ సి యువరాజ్ తెలిపారు.
National Institute of Technology Mizoram Electronics and Communication Engineering విభాగం నుంచి పీహెచ్డీ డిగ్రీ పొందినట్లు అక్కడే పనిచేస్తున్న అసిస్టెంట్ ప్రొఫెసర్ డాక్టర్ అనుమోయి ఘోష్ పర్యవేక్షణలో Design and Analysis of Electromagnetic Observers for Microwave Terahertz Applications అను అంశంపై చేసిన పరిశోధనకు గాను డాక్టరేట్ పట్టాను అందజేసినట్లు ఆయన అన్నారు. గెనికల సుబ్బారావును యూనివర్సిటీ ఫౌండర్ మరియు chancellor doctor N Vijayabhaskar Chowdary, pro chancellor N Dwarakanath, executive director Keerthi Nadella, విభాగాధిపతి, అధ్యాపకులు మరియు తదితరులు అభినందనలు తెలియజేశారు.
అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.